తాజాగా జీఎస్టీకు సంబంధించి కొన్ని రూల్స్ కేంద్ర ప్రభుత్వం మార్చడం జరిగింది. ఆ రూల్స్ ఏవో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. జీఎస్టీకి సంబంధించిన నిబంధనల్లో కేంద్ర ప్రభుత్వం భారీ మార్పులు చేసింది. కొత్త నిబంధనలు చిన్న వ్యాపారులపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వ్యాపారం చేసే వారిపై ఈ ప్రభావం ఎక్కువ ఉంటుంది. మార్చ్ 1వ తేదీ నుంచి కొత్త నిబంధనలు తప్పనిసరి కానున్నాయి. అందులో ఒక కొత్త నిబంధన అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. GST కొత్త నిబంధనల ప్రకారం 5 కోట్లు లేదా అంతకంటే ఎక్కువ టర్నోవర్ ఉన్న వ్యాపారులు ఇప్పుడు ఈ చలాన్ ఇవ్వకుండా ఈవే బిల్లు జారీ చేయలేరు. మార్చ్ 1వ తేదీ నుంచి వారి అన్ని రకాల వ్యాపార లావాదేవీలపై ఇది వర్తిస్తోంది. GST పన్ను విధానంలో 50,000 కంటే ఎక్కువ విలువైన వస్తువులను ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పంపినప్పుడు ఈవే బిల్లును నిర్వహించడం తప్పనిసరి. నిబంధనల్లో మార్పులు అందుకే. అయితే నిబంధనల్లో ఎందుకు మార్పులు చేయడం జరిగిందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ జాతీయ సమాచార కేంద్రం తన విశ్లేషణలో చాలా మంది వ్యాపారవేత్తలు B2B అలాగే B2E పన్ను చెల్లింపుదారులతో ఈ ఇన్వాయిస్లతో లింక్ చేయించకుండా ఈవే బిల్లుల ద్వారా లావాదేవీలు జరుపుతున్నట్లు గుర్తించింది. అయితే ఈ పన్ను చెల్లింపుదారులందరూ ఈ చలాన్కు అర్హులు. దీని కారణంగా కొన్ని సందర్భాల్లో ఈవే బిల్లు అలాగే ఈ చలాన్లలో నమోదు చేసిన విభిన్న సమాచారం ప్రమాణంతో సరిపోవడం లేదు. దీని కారణంగా ఈవే బిల్లు అదేవిధంగా ఈ చలాన్ స్టేట్మెంట్ మధ్య పొంతన ఉండటం లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకుని GST పన్ను చెల్లింపుదారులు మార్చ్ 1, 2024 నుండి ఈ చలాన్ స్టేట్మెంట్ లేకుండా ఈవే బిల్లును రూపొందించవద్దని కోరారు. అంటే ఇప్పుడు ఈ వ్యాపారులు ఈవే బిల్లును రూపొందించడానికి ఈ చలాన్ స్టేట్మెంట్ను సిద్ధం చేయాల్సి ఉంటుంది. అయితే కస్టమర్లు లేదా నాన్ సప్లయర్లతో ఇతర లావాదేవీలకు ఈవే బిల్లు మునుపటిలా పనిచేస్తుందని కూడా స్పష్టం చేసింది.